ఇదే కృష్ణా జిల్లాలో అధ్యక్ష, ఇదే విజయవాడలో అధ్యక్ష, మొన్న వరదలు వచ్చినప్పుడు చూసా, ఆ కృష్ణలంక ముంపుకు గురవుతా ఉంది. రిటైనింగ్ వాల్ కట్టాల్సిన పరిస్థితి ఉంది, కానీ పరిస్థితి చూస్తే కట్టల.
ఎన్టీ రామ్మోహన్ రావు గారు గోడ కట్టేస్తాం అయిపోద్ది అయిపోద్ది అన్నారు. ఏమో దాని జోలికి రాలేదు సార్.
వాళ్ళు నెలల తరబడి ఆ కట్ట మీద టెంట్లు వేసుకొని వానలో తడిసి ఎండకెండి అట్లా ఉండేవాళ్ళు.
అంటే పాములు భయం, నీళ్లు సామాన్లు వదిలేసేవాళ్ళం ప్రాణభీతి కోసం. కొద్దిగా పడుకుంటా కూడా షట్టర్ ఉండేది కదా మాకు. వర్షం పడేది సడన్ గా, పడుకుంటాక ఇబ్బంది అయ్యేది.
నాకంతా నాకే బాధ అనిపించింది, ముంపుకు గురవుతా ఉన్నాయి. ఐదేళ్ళు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, కనిపించలేదు. రిటైనింగ్ వాల్ కట్టాలని, కృష్ణలంక ప్రాంతాన్ని కాపాడాలని చెప్పి ఏ రోజు తట్టలేదు. నాకంతటి నాకే అనిపించి ఎస్టిమేట్లు తయారు చేయించి వెంటనే రిటైనింగ్ వాళ్ళకు ఫండ్స్ శాంక్షన్ చేసిన.
జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ గోడ కట్టాడు. గోడ కట్టి చాలా మంచి పని చేశాడు.
అంత వాటర్ వదులుతున్నా ఇప్పుడు మాకు భయం లేదు. ఏడు లక్షలకి ఏసీకులు వదినా, ఎనిమిది లక్షలకి ఏసీకులు వదినా ఆ వాటర్ వచ్చింది అనే టెన్షన్ మాకు లేదు. మనశ్శాంతిగా పడుకుంటాం. భోజనం చేసి.
జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఆమె ఏమి ఇవ్వలా, ఆమె ఇవ్వలేదు, అయినా కట్టాడు.
జగన్మోహన్ రెడ్డి కూడా హామీ ఇచ్చారా మీకు?
ఇవ్వాల హామీ ఏమి ఇవ్వాల, ఇవ్వకుండా వాళ్ళు అమలు పరిచారు ఇవన్నీ.